బార్డర్ వస్తుంది. ఇది వచ్చేసరికి బ్లౌజ్ కూడా మనకి హెవీ వస్తుంది చూడండి. బార్డర్ కూడా మనకి పెద్ద బార్డర్ ఇచ్చేసి విత్ బ్లౌజ్ కూడా మొత్తం మనకి స్టోన్ వర్క్ ఇవ్వడం జరిగింది. బ్లౌజ్ కూడా మొత్తం మనకి స్టోన్ వర్క్ ఇవ్వడం జరిగింది చూడండి. మొత్తం హెవీ వస్తుంది. కట్ వర్క్ విత్ ఇంకా మనకి మల్టీ కలర్ లో మనకి ఫుల్ హెవీ ఇచ్చారు చూడండి. చిన్న చిన్న ఫ్లవర్స్ కానీ, బటర్ఫ్లై డిజైన్ కానీ, చిన్న చిన్న పిట్టలు మనకి వస్తుంది. మనకి చూసుకుంటే ఫుల్ అంటే బటర్ఫ్లై డిజైన్ వస్తుంది. మొత్తం లైన్ వచ్చేసరికి మొత్తం మనకి బటర్ఫ్లైస్ తో హైలైట్ చేయడం జరిగింది చూడండి. ఫుల్ హెవీ వస్తుంది. బార్డర్ వచ్చేసరికి మనకి కట్ వర్క్ వస్తుంది. మనకి మల్టీ థ్రెడ్డింగ్ తోని విత్ స్టోన్ వర్క్ తోని హైలైట్ చేయడం జరిగింది. కింద బార్డర్ కూడా చూసుకోండి బ్లౌజ్ కి. దీంట్లో వచ్చేసరికి మనకి 4 కలర్స్ అనేవి అవైలబుల్ లో ఉంది. బ్లౌజ్ కూడా ఫుల్ హెవీ వస్తుంది మనకి. పట్టులోనే మనకి బ్లౌజ్ పీస్ కూడా ఇవ్వడం జరిగింది. కలర్ చార్ట్ అన్న బయట కూడా ఇలాంటి అసలు ఈ కలర్ చార్ట్ మనకి ఎక్కడ కూడా దొరకదు. మొత్తం మనకి స్టోన్ దుపట్టా స్టోన్ అనేది రావడం జరిగింది. మొత్తం లైన్ గా చూసుకుంటే మొత్తం హెవీ స్టోన్ వస్తుంది. ఫ్లవర్స్ మొత్తం మనకి స్టోన్ తో మనకి పేస్ట్ చేయడం జరిగింది. మొత్తం హెవీ వస్తుంది. డిజైన్స్ కూడా వేరే వేరే డిజైన్స్ వస్తుంది. రేట్ మొత్తం పట్టులో ఉంటుంది చూడండి. మొత్తం ఫుల్ ప్యూర్ పట్టు వస్తుంది మనకి చూడండి. బార్డర్ కూడా చూసుకుంటే 8 ఇంచ్ బార్డర్ వస్తుంది. కింద మనకి బార్డర్ తర్వాత మనకి లేస్ కూడా ఇవ్వడం జరిగింది. లేస్ తో హైలైట్ చేయడం జరిగింది. హెవీ దుపట్టా కాంట్రాస్ట్ కలర్ లో మనకి దుపట్టా ఇవ్వడం జరిగింది. ఫుల్ హెవీ వస్తుంది దుపట్టా చూసుకుంటే. జస్ట్ ఈ ప్రైస్ ఇది మనకి బయట తీసుకుంటే కానీ చాలా అంటే చాలా హెవీ ప్రైస్ అండి. జస్ట్ మన దగ్గర జస్ట్ దుపట్టా తీసుకుంటే ఈ టైప్ లో వస్తుంది మనకి. చిన్న మనకి పీకాక్ వచ్చేసి మనకి ఫ్లవర్స్ విత్ మొత్తం మనకి చిన్న చిన్న బూటా వస్తుంది. మనకి దుపట్టా కూడా మొత్తం హైలైట్ చేయడం జరిగింది. ఫుల్ హెవీ అంటే హెవీ. అండి, welcome to Dana Suits. మన వీడియో వచ్చేసరికి మనకి మొత్తం 3 పీస్ కలెక్షన్ చేశాను. ఈ రోజు వీడియో వచ్చేసరికి మొత్తం హాఫ్ సారీస్ చేస్తున్నాను. కస్టమర్ చాలా మంది ఇప్పుడు మ్యారేజ్ సీజన్ లో హాఫ్ సారీస్ అడుగుతున్నారు. అట్లని చెప్పేసి ఈ రోజు మొత్తం హాఫ్ సారీస్ కలెక్షన్ తీసుకోవడానికి జరిగింది. చాలా అంటే చాలా తక్కువ ప్రైస్ నుంచి మన దగ్గర అవైలబుల్ లో ఉన్నాయి చూడండి. డిజైన్స్ కూడా మొత్తం పట్టులో కానీ మన దగ్గర ఫ్యాన్సీలో కానీ చాలా అంటే చాలా వెరైటీస్ లో ఉన్నాయి చూడండి. మొత్తం ఫుల్ వర్క్ లో వస్తుంది. పట్టులో కూడా ఉంది. చాలా అంటే చాలా హెవీ వర్క్ లో కూడా మన దగ్గర అవైలబుల్ లో ఉంది. ఈ రోజు మనకి వీడియో మొత్తం ఇది హాఫ్ సారీస్ ఉంటుంది చూడండి. మనకి మొత్తం ఈ రోజు కొత్త అప్డేట్స్ వచ్చినాయి. స్టాక్ కూడా వచ్చింది, మొత్తం మీకు వీడియోలో ఇస్తున్నా. ఆల్రెడీ మనం పాత కస్టమర్స్ అందరికీ తెలుసు. ఇప్పుడు కొత్త కస్టమర్స్ కోసం అని చెప్పేసి కొంతవరకైనా ఒకవేళ ఐడియా లేకపోతే మన షాప్ అడ్రస్ వచ్చేసి Patel market, J.V.R complex, 2nd floor, Dana Suits. ఒకవేళ ఎవరికైనా మన డౌట్ ఉంటే అడ్రస్ కోసం మన స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. మన మదీనా సిగ్నల్ దగ్గరకు వచ్చినా కానీ కస్టమర్ని పికప్ చేసుకుంటాం సార్. వచ్చేసి మనకి హాఫ్ సారీస్ లో పట్టు వెరైటీలో తీసుకోవడం జరిగింది. మొత్తం హెవీ వస్తుంది. ఫుల్ బార్డర్ కూడా తీసుకుంటే మనకి light and colour dark colour chart లో ఇవ్వడం జరిగింది మొత్తం ఇది చూడండి. కింద బార్డర్ చూసుకుంటే మనకి డార్క్ కలర్ వచ్చేసి మొత్తం పట్టు బార్డర్ వస్తుంది. ప్లస్ ఇంకా మనకి కింద లేస్ కూడా ఇవ్వడం జరిగింది. బార్డర్ లో మొత్తం ఆల్ ఓవర్ లేస్ వస్తుంది మనకి. ఇంకా మొత్తం లైన్ గా చూసుకుంటే మనకి లైట్ చార్ట్ లో ఇవ్వడం జరిగింది. విత్ మనకి బార్డర్ కూడా మనకి డార్క్ కలర్ లో బార్డర్ ఇవ్వడం జరిగింది చూడండి. ఫుల్ హెవీ వస్తుంది. లైన్ కూడా మొత్తం హెవీ వస్తుంది. లైన్ వచ్చి సెమీ స్టిచ్ వస్తుంది మనకి. వచ్చేసరికి బ్లౌజ్ వస్తుంది మనకి. బ్లౌజ్ కూడా ఫుల్ హెవీ వస్తుంది మనకి. పట్టులోనే మనకి బ్లౌజ్ పీస్ కూడా ఇవ్వడం జరిగింది చూడండి. బార్డర్ వచ్చేసి మనకి బ్లౌజ్ పీస్ వస్తుంది లోపల దీనికి. వచ్చేసరికి మనకి ఫుల్ హెవీ వస్తుంది బ్లౌజ్ కూడా. చూడండి, దుపట్టా వచ్చేసి ఫుల్ హెవీ వస్తుంది. దుపట్టా కూడా మనకి చిన్న చిన్న బూటాస్ ఇచ్చేసి 4 సైడ్ బార్డర్ వస్తుంది దుపట్టా కూడా.
విత్ స్టోన్ వర్క్స్ తో మొత్తం హైలైట్ చేయడం జరిగింది. దుపట్టా కూడా చూసుకుంటే మొత్తం ఫుల్ హెవీ వస్తుంది. చిన్న చిన్న బూటాస్ ఇచ్చేసి మొత్తం మనకి దుపట్టా కూడా ఫుల్ హెవీ వచ్చింది. చిన్న విత్ బెల్ట్ వస్తుంది. దీంట్లో వచ్చేసరికి మనకి 6 కలర్స్ వస్తున్నాయి చూడండి. కలర్ చార్ట్ కూడా ఫుల్ సూపర్ ఉంటుంది. కలర్ చార్ట్ కూడా చూడండి, మొత్తం ఇది రన్నింగ్ కలర్ చార్ట్ అన్న. బయట కూడా ఇలాంటి అసలు ఈ కలర్ చార్ట్ మనకి ఎక్కడ కూడా దొరకదు. అండ్ కలర్ చార్ట్ హెవీ ఉంటుంది, మొత్తం సూపర్ కలర్ చార్ట్ ఉంటుంది. ఈ ప్రైస్ వచ్చేసరికి జస్ట్ 875 రూపీస్. జస్ట్ 875 అంటే 870. మనకి బయట ఎక్కడ కూడా ఇంత తక్కువ ప్రైస్ లో దొరకదు. ఈ కలర్ చార్ట్ కూడా చూసుకుంటే ఫుల్ సూపర్ ఉంటుంది. మనకి లైట్ కలర్స్ లో, పేస్టల్ కలర్స్ లో మనకి కలర్ చార్ట్ అనేది తీసుకోవడం జరిగింది. జస్ట్ 875 రూపీస్. ఇది ఏది తీసుకున్నా సెట్ టు సెట్ తీసుకోవాలి, సింగిల్ పీస్ మాత్రం అస్సలు రాదు. మన షాప్ వచ్చేసి wholesale షాప్ ఉంటుంది. వెరైటీ వచ్చేసరికి మనకి కింద బార్డర్ వచ్చేసరికి మనకి పట్టు బార్డర్ వస్తుంది మొత్తము. పైన వచ్చేసరికి సిల్క్ లో వస్తుంది మనకి లెహంగా మొత్తం సిల్క్ వస్తుంది మనకి. విత్ చిన్న చిన్న డాట్స్ మొత్తం సిరోజీ డాట్స్ వచ్చేసి ఫుల్ హైలైట్ చేయడం జరిగింది చూడండి. లెహంగా మొత్తం మనకి స్టోన్ వర్క్ వస్తుంది, ఫుల్ హెవీ వస్తుంది లెహంగా కూడా చూడండి. బార్డర్ చూసుకుంటే మనకు హెవీ బార్డర్ వస్తుంది, మనకి 8 ఇంచెస్ బార్డర్ వస్తుంది. ఇది వచ్చేసరికి బ్లౌజ్ కూడా మనకి హెవీ వస్తుంది చూడండి. బార్డర్ కూడా మనకి పెద్ద బార్డర్ ఇచ్చేసి విత్ బ్లౌజ్ కూడా మొత్తం మనకి స్టోన్ వర్క్ ఇవ్వడం జరిగింది. బ్లౌజ్ కూడా మొత్తం మనకి స్టోన్ వర్క్ ఇవ్వడం జరిగింది చూడండి. మొత్తం హెవీ వస్తుంది బ్లౌజ్ కూడా చూడండి, ఫుల్ హెవీ ఉంటుంది. దుప్పటా వచ్చేసరికి మనకి 4 సైడ్ బార్డర్ వచ్చేసి కట్ వర్క్ వస్తుంది మనకి. దుప్పటా కూడా మొత్తం స్టోన్స్ తో హైలైట్ చేయడం జరిగింది. దుప్పటా కూడా మొత్తం స్టోన్ వస్తుంది చూడండి. మొత్తం సిరోజీ డాట్స్ వచ్చేసి మొత్తం దుప్పటా అంతా ఫుల్ హెవీ వస్తుంది. దుప్పటా కూడా మనకి చిన్న ఉండదు, మొత్తం హెవీ ఉంటుంది, లాంగ్ ఉంటుంది దుప్పటా కూడా. వచ్చేసరికి మనకి బెల్ట్ కలర్ చార్ట్ వచ్చేసరికి ఇది హైలైట్ కలర్ చార్ట్ అన్న. బయట ఎక్కడ కూడా ఇలాంటి కలర్స్ దొరకవు చూడండి. హెవీ సూపర్ కలర్స్ ఉన్నాయి. బయట చాలా మంది అడుగుతారు ఈ కలర్స్ వచ్చేసి. మన కస్టమర్స్ కోసం తక్కువ ప్రైస్ లో తీసుకోవడం జరిగింది. ఈ కలర్స్ కూడా ప్రైజెస్ కూడా చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్, జస్ట్ 875 రూపీస్. చాలా అంటే చాలా తక్కువ ప్రైస్, జస్ట్ 875 రూపీస్ లోనే మనకి ఇంత హెవీ ఐటమ్ తీసుకోవడం జరిగింది. నెక్స్ట్ వెరైటీ వచ్చేసరికి మనం జిమ్మిచూలో తీసుకోవడం జరిగింది. ఫుల్ హెవీ వస్తుంది, ఫుల్ చైనింగ్ వస్తుంది. పార్టీ వేర్ లో అయితే ఫుల్ హెవీ వస్తుంది. ఇప్పుడు మొత్తం మ్యారేజ్ సీజన్ కాబట్టి మనకి కస్టమర్స్ కోసం ఇది తీసుకోవడం జరిగింది చూడండి. ఫుల్ హెవీ వస్తుంది, మొత్తం షైనింగ్ వచ్చి కింద బార్డర్ కూడా వేసుకుంటే కట్ వర్క్ వస్తుంది మనకి. మొత్తం బార్డర్ కూడా కట్ వర్క్ వచ్చి ఫుల్ హెవీ అండ్ మల్టీ మనకి థ్రెడ్డింగ్ కూడా మల్టీ థ్రెడ్డింగ్ ఇచ్చేసి మొత్తం హెవీ డిజైన్ ఇచ్చాడు చూడండి. మొత్తం విత్ మనకి ఫుల్ హెవీ డిజైన్ వస్తుంది. మల్టీ కలర్ లో మనకి మల్టీ డాట్స్ అని ఇవ్వడం జరిగింది. లైన్ మొత్తం చిన్న చిన్న బూటాస్ అయితే స్టోన్ వర్క్ హైలైట్ చేయడం జరిగింది. కింద బార్డర్ కూడా చూసుకుంటే మనకు మొత్తం స్టోన్ వర్క్ వస్తుంది. లైన్ వచ్చేసరికి మనకి సెమీ స్టిచ్ ఉంటుంది చూడండి. ఈ బ్లౌజ్ వచ్చేసి మనకి బ్లౌజ్ కూడా వర్క్ వస్తుంది. సో ఇది వచ్చేసరికి బ్లౌజ్ వస్తుంది మనకి, బ్లౌజ్ కూడా ఫుల్ హెవీ వస్తుంది చూడండి. హ్యాండ్స్ కి మనకి డిజైన్ వచ్చేసేసి మనకి మగ్గం వర్క్ చేయించుకోవాల్సిన అవసరం కూడా లేదు. మనకి ఏంటంటే మొత్తం హెవీ వర్క్ ఇవ్వడం జరిగింది చూడండి. హ్యాండ్స్ కూడా చూసుకుంటే వచ్చేసరికి దుప్పటా వస్తుంది. దుప్పటా కూడా మనకి కాంట్రాస్ట్ కలర్ లో దుప్పటా ఇవ్వడం జరిగింది. 4 సైడ్ బార్డర్ వస్తుంది మనకి, హెవీ దుప్పటా వస్తుంది. దుప్పటా వచ్చేసి మనకి మొత్తం చిన్న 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 మొత్తం చిన్న చిన్న ఫ్లవర్స్ బూటా ఇవ్వడం జరిగింది చూడండి. మొత్తం థ్రెడ్ వర్క్ తోనే మనకి హెవీ చేయడం జరిగింది చూడండి, హైలైట్ చేయడం జరిగింది. దుప్పటా మొత్తం విత్ స్టోన్ వర్క్ వస్తుంది.
స్టోన్స్ అని మనకి హైలైట్ చేయడం జరిగింది. విత్ ప్రతి ఒక్క దగ్గర మనకి స్టోన్ అనేది హైలైట్ చేయడం జరిగింది. దుపట్టా మొత్తం చూసుకుంటే దీనిలో వచ్చేసరికి మనకి 4 కలర్స్ వస్తుంది. 4 కలర్స్ ఫుల్ హెవీ వస్తుంది చూడండి. 4 కలర్స్ జస్ట్ 1295 రూపీస్. చాలా అంటే చాలా తక్కువ ప్రైస్. మనకి బయట చూసుకుంటే కనుక నియర్లీ 1600 1700లో ఉంటుంది. మన దగ్గర జస్ట్ 1295 రూపీస్ మాత్రమే హాఫ్ సారీస్ అనేది. ఇది జిమిషిలోనే మనకి ఇంకొక డిజైన్ తీసుకోవడం జరిగింది చూడండి. ఫుల్ హెవీ వస్తుంది. మల్టీ థ్రెడ్డింగ్ ఇచ్చేసి మనకి బార్డర్ చూసుకుంటే మొత్తం కట్ వర్క్ బార్డర్ వచ్చేసి చిన్న చిన్న మనకి ఫ్లవర్స్ ఇచ్చేసి ఫుల్ హెవీ చేయడం హైలైట్ చేయడం జరిగింది. మొత్తం మనకి స్టోన్ దుపట్టా స్టోన్ అనేది రావడం జరిగింది. మొత్తం లైన్ గా చూసుకుంటే మొత్తం హెవీ స్టోన్ వస్తుంది. ఫ్లవర్స్ మొత్తం మనకి స్టోన్ తో మనకి పేస్ట్ చేయడం జరిగింది. మొత్తం హెవీ వస్తుంది. డిజైన్స్ కూడా వేరే వేరే డిజైన్స్ వస్తుంది మన దగ్గర. లైక్ మనకి కొన్ని దాంట్లో ప్యారెట్ కానీ ఎలిఫెంట్ కానీ separate separate full heavy designs వస్తుంది చూడండి. సరికి లైన్ గా వస్తుంది. దుపట్టా వచ్చేసరికి కాంట్రాస్ట్ కలర్ లో దుపట్టా వస్తుంది చూడండి. దుపట్టా కూడా హెవీ వస్తుంది చూడండి. మొత్తం చూసుకుంటే దుపట్టా కూడా చిన్న చిన్న బూటాస్ ఇచ్చేసి హైలైట్ చేయడం జరిగింది. విత్ మనకి స్టోన్ వర్క్ వస్తుంది. దుపట్టా కూడా చూసుకుంటే మొత్తం స్టోన్ వర్క్ వస్తుంది. దీంట్లో వచ్చేసరికి మనకి 4 కలర్ 5 కలర్స్ వస్తుంది చూడండి. కలర్ చార్ట్ కూడా డిఫరెంట్ గా ఉంటుంది మొత్తం. మనకి ప్రతి డిజైన్ లో కూడా కలర్ చార్ట్ అనేది డిఫరెంట్ వస్తుంది. చూడండి, జస్ట్ 1295 రూపీస్. చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్. మనకి ఫుల్ హెవీ ఐటమ్ అయితే వచ్చేసరికి మనకి బయట చూసుకుంటే చాలా హెవీ ప్రైస్ ఉంటుంది. మన దగ్గర జస్ట్ 1295 రూపీస్. చాలా అంటే చాలా తక్కువ ప్రైస్ లో ఉంది. మనకి కొత్త బిజినెస్ స్టార్ట్ చేసే కస్టమర్స్ కోసం అని చెప్పేసి మనం ఈ ప్రైస్ లో తీసుకోవడం జరిగింది. వచ్చేసరికి పట్టులో ఇది వచ్చేసరికి ఈ వెరైటీ మొత్తం పట్టులో ఉంటుంది చూడండి. మొత్తం ఫుల్ ప్యూర్ పట్టు వస్తుంది మనకి చూడండి. బార్డర్ కూడా చూసుకుంటే 8 ఇంచ్ బార్డర్ వస్తుంది. కింద మనకి బార్డర్ తర్వాత మనకి లేస్ కూడా ఇవ్వడం జరిగింది. లేస్ తో హైలైట్ చేయడం జరిగింది మొత్తము. లైన్ గా చూసుకుంటే చూడండి ఫుల్ హెవీ వస్తుంది. కలర్ చార్ట్ కూడా మనకి బయట ఎక్కడ దొరకదు ఇలాంటి కలర్ చార్ట్ అనేది. చాలా డిఫరెంట్ గా ఉంటుంది కలర్ చార్ట్ కూడా చూడండి. ఈ కాంబినేషన్ లో బయట అందరు శారీస్ కోసం అని చెప్పేసి హాఫ్ శారీస్ కి శారీస్ తీసుకొని స్టిచ్ చేపిస్తున్నారు. బట్ మనం ఏంటంటే అలాంటి ప్రాబ్లం ఏం లేకుండా మనం ఈ కలర్ చార్ట్ లోనే మనకి హాఫ్ శారీస్ తీసుకోవడం జరిగింది. ఇది వచ్చేసరికి బ్లౌజ్ వస్తుంది మనకి. బ్లౌజ్ కూడా మనకి హెవీ వస్తుంది చూడండి. బ్లౌజ్ కూడా మనకి పట్టు బ్లౌజే వస్తుంది చూడండి. బార్డర్ కూడా మనకి బ్లౌజ్ కి 8 ఇంచ్ బార్డర్ వస్తుంది ఫుల్ హ్యాండ్స్ కోసం అని చెప్పేసి చూడండి. ఫుల్ హెవీ ఉంటుంది. విత్ మనకి బెల్ట్ వస్తుంది. విత్ బెల్ట్ వస్తుంది మనకి లెహంగాకి. మనకి విత్ మనం బయట సపరేట్ గా తీసుకుంటే మళ్ళీ మనకి దీనికోసం 300 to 400 కావాలి. కాకపోతే మనకి దీనికి సపరేట్ గా కొనుక్కోకుండా దీనికి సపరేట్ మనకి ఇచ్చేసేస్తున్నాడు. వచ్చేసరికి దుపట్టా వస్తుంది చూడండి. Full heavy dupatta, contrast colour లో మనకి దుపట్టా ఇవ్వడం జరిగింది. ఫుల్ హెవీ వస్తుంది దుపట్టా చూసుకుంటే చూడండి. 2 సైడ్స్ బార్డర్ వస్తుంది మనకి మొత్తం. ఇది చిన్న చిన్న ఫ్లవర్స్ డిజైన్స్ వచ్చేసి మనకి హైలైట్ చేయడం జరిగింది. మొత్తం థ్రెడ్ వర్క్ వచ్చేసి మనకి ఫుల్ హైలైట్ చేశాడు చూడండి. దుపట్టా కూడా చూసుకుంటే మల్టీ కలర్ లో. దీంట్లో వచ్చేసరికి మనకి 6 కలర్స్ వస్తుంది. కలర్ చార్ట్ కూడా డిఫరెంట్ గా ఉంది చూడండి మొత్తము. కలర్ చార్ట్ కూడా ఫుల్ డిఫరెంట్ గా ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంది ఐటమ్ కూడా.
జస్ట్ ఈ ప్రైస్ ఇది మనకి బయట తీసుకుంటే కానీ చాలా అంటే చాలా హెవీ ప్రైస్ అండి. జస్ట్ మన దగ్గర జస్ట్ 975 రూపీస్, చాలా అంటే చాలా తక్కువ ప్రైస్ 975. మనకి బయట ఈ ప్రైస్ లో ఎక్కడ కూడా దొరకదు. జస్ట్ 975 రూపీస్ లోనే మనకి ఈ ఐటమ్ తీసుకోవడం జరిగింది. మన దగ్గర వచ్చేసరికి ఏంటంటే మొత్తం wholesale దొరుకుతుంది. ఏంటంటే మనకి బయట కస్టమర్స్ షాప్స్ ఉంటాయి, రీటైల్ షాప్స్, వాళ్ళకి మాత్రమే. ఏంటంటే సింగిల్ పీస్ మాత్రం అస్సలు రాదు, సెట్ టు సెట్ తీసుకోవాల్సి ఉంటుంది. మొత్తం మినిమం 10,000 బిల్ చేస్తే కనుక all over India courier facility కూడా మన దగ్గర అవైలబుల్ లో ఉంది. ఇంకా మనకి దీంట్లో ఇవే కాదు, ఇంకా చాలా డిజైన్స్ కూడా అవైలబుల్ లో ఉన్నాయి. మీరు వాట్సాప్ లో మెసేజ్ చేస్తే కనుక మీకు అన్ని ఫొటోస్ కూడా పంపించడం జరుగుతుంది. మనకి గ్లాస్ సిల్క్ లో తీసుకోవడం జరిగింది. ఫుల్ సిల్క్ ఫ్యాబ్రిక్ వస్తుంది. ఇది వచ్చేసి సో ఫుల్ హెవీ వస్తుంది మనకి. మొత్తం చిన్న చిన్న డాట్స్ వచ్చేసి లైన్గా మొత్తం ఫుల్ హెవీ వస్తుంది. కింద బార్డర్ చూసుకుంటే చూడండి, మొత్తం ఫుల్ హెవీ బార్డర్ వస్తుంది. మనకి మల్టీ థ్రెడ్డింగ్ తోని విత్ స్టోన్ వర్క్ తోని హైలైట్ చేయడం జరిగింది. కింద బార్డర్ కూడా చూసుకుంటే ఫుల్ హెవీ బార్డర్ వస్తుంది. మనకి దుపట్టా చూసుకుంటే కాంట్రాస్ట్ కలర్ లో వస్తుంది, ఫుల్ హెవీ వస్తుంది దుపట్టా కూడా చూడండి. మనకి దుపట్టా ఫోర్ సైడ్ బార్డర్ వస్తుంది. దుపట్టా కూడా ఫోర్ సైడ్ బార్డర్ వచ్చేసరికి చిన్న చిన్న బూటాస్ తోని ఫ్లవర్స్ తోని మనకి హైలైట్ చేయడం జరిగింది. ఫుల్ హెవీ వస్తుంది దుపట్టా కూడా చూసుకుంటే. విత్ బెల్ట్ వస్తుంది మనకి, దీనికి కూడా విత్ బెల్ట్ వస్తుంది. ఇంకా బ్లౌజ్ చూసుకుంటే కనుక చూడండి, మనకి బయట మనకి మగ్గం వర్క్ కోసం అని చెప్పేసి మనం పైసలు పెట్టాల్సి వస్తుంది. కానీ మన దగ్గర ఏంటంటే హాఫ్ సారీస్ కి మనకు విత్ మగ్గం వర్క్ కూడా ఇవ్వడం జరిగింది చూడండి. మొత్తం బ్యాక్ సైడ్ వచ్చేసరికి మనకి ఫుల్ హెవీ వర్క్ వస్తుంది బ్లౌజ్ కి. దీంట్లో వచ్చేసరికి మనకి 4 కలర్స్ అనేవి అవైలబుల్ లో ఉంది. కలర్స్ అనేవి 4 కలర్స్ అవైలబుల్ ఉంది. జస్ట్ 1195 రూపీస్, చాలా అంటే చాలా తక్కువ ప్రైస్. జస్ట్ 1195 రూపీస్. మనకి బయట చూసుకుంటే ఈ 1395 ఆ ప్రైస్ లో ఉంటుంది. మన దగ్గర జస్ట్ 1195 రూపీస్ అండి. ఈసరికి మనకి నెక్స్ట్ వెరైటీ చూడండి, చాలా హెవీ వస్తుంది మనకి చూసుకుంటే. ఫుల్ అంటే బటర్ఫ్లై డిజైన్ వస్తుంది మొత్తం. లైన్ వచ్చేసరికి మొత్తం మనకి బటర్ఫ్లైస్ తో హైలైట్ చేయడం జరిగింది చూడండి. ఫుల్ హెవీ వస్తుంది. బార్డర్ వచ్చేసరికి మనకి కట్ వర్క్ బార్డర్ వస్తుంది. సిల్వర్ థ్రెడింగ్ ఇచ్చేసి విత్ స్టోన్ వర్క్ వచ్చేసి మనకి బార్డర్ హైలైట్ చేయడం జరిగింది. కింద చూసుకుంటే మనకి మొత్తం ఆల్ ఓవర్ మొత్తం బటర్ఫ్లై డిజైన్ రావడం జరిగింది చూడండి. మల్టీ థ్రెడింగ్ వచ్చేసి బటర్ఫ్లై లుక్ కూడా చూసుకుంటే ఫుల్ హెవీ సూపర్ ఐటమ్ వచ్చేసింది. చూడడానికి కూడా హెవీ ఉంటుంది మనకి. బ్లౌజ్ మనకి దుపట్టా వచ్చేసరికి కాంట్రాస్ట్ కలర్ లో వస్తుంది. దుపట్టా చూసుకోండి, ఫుల్ హెవీ వస్తుంది మనకి. టూ సైడ్స్ బార్డర్ వచ్చేసి చిన్న చిన్న బూటాస్ ఇచ్చేసి స్టోన్ వర్క్ ఇచ్చి ఫుల్ హైలైట్ చేయడం జరిగింది మనకి దుపట్టా కూడా చూసుకుంటే. బ్లౌజ్ వచ్చేసి మనకి బ్లౌజ్ కూడా సేమ్ బయట మనకి వర్కే పెట్టాల్సి వస్తుంది. బట్ మనకి ఏంటంటే బ్లౌజ్ కి ఫుల్ వర్క్ కూడా ఇవ్వడం జరిగింది చూడండి. మనకి నెక్ వర్క్ ఇవ్వడం జరిగింది. బ్లౌజ్ కూడా చూసుకుంటే ఫుల్ హెవీ వస్తుంది బ్లౌజ్ కూడా మనకి. దీంట్లో వచ్చేసరికి 4 కలర్స్ వస్తుంది. జస్ట్ 1250 రూపీస్, చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్. జస్ట్ 1250 రూపీస్కి మనకి ఇంత హెవీ ఐటమ్ ఇవ్వడం జరిగింది. ఇంకా దీంట్లో డిజైన్స్ కూడా అవైలబుల్లో ఉన్నాయి. మీరు వాట్సాప్లో మెసేజ్ చేస్తే కనుక మీకు ఫొటోస్ కూడా పంపించడం జరుగుతుంది.
సరిగ్గా నెక్స్ట్ వెరైటీ చూడండి, ఫుల్ హెవీ వస్తుంది మనకి. కింద మొత్తం బార్డర్ చూసుకుంటే కట్ వర్క్ విత్ ఇంకా మనకి మల్టీ కలర్ లో మనకి ఫుల్ హెవీ ఇచ్చారు చూడండి. చిన్న చిన్న ఫ్లవర్స్ కానీ బటర్ఫ్లై డిజైన్ కానీ చిన్న చిన్న పిట్టలు మనకి ఫ్లవర్స్ మల్టీ థ్రెడ్డింగ్ హెవీ ఇచ్చారు చూడండి. మొత్తం హైలైట్ ఉంటుంది మనకి బార్డర్ చూసుకుంటే. లెహంగా మొత్తం వచ్చేసి చిన్న చిన్న ఫ్లవర్స్ తో లీవ్స్ తో మనకి హైలైట్ చేయడం జరిగింది. మొత్తం వచ్చేసరికి మనకి లెహంగా వస్తుంది. లెహంగా పార్ట్ మొత్తం మనకి ఈ టైప్ లో వస్తుంది. బ్లౌజ్ చూసుకుంటే చూడండి మొత్తం హెవీ వస్తుంది మనకి. బయట మగ్గం వర్క్ మళ్ళీ ఇది అని చెప్పేసి డబల్ మనకి మనీ లేకుండా చూడండి. బ్లౌజ్ వచ్చేసరికి మనకి బటర్ఫ్లై విత్ మనకి నెక్ వర్క్ ఇచ్చేసి బ్లౌజ్ కూడా మనకి హెవీ థ్రెడింగ్ వర్క్ ఇవ్వడం, థ్రెడ్ వర్క్ ఇవ్వడం జరిగింది చూడండి. మనకి బయట మనకి బ్లౌజ్ వర్క్ చేయించుకోవాలంటే నియర్లీ 500 to 600 అవుతుంది. బట్ మనకి అంత ప్రైస్ లేకుండా మనకి మొత్తం బ్లౌజ్ కూడా వర్క్ ఇవ్వడం జరిగింది. సరికి దుప్పటా చూడండి ఫుల్ హెవీ వస్తుంది. దుప్పటా కూడా మల్టీ థ్రెడ్డింగ్ తోని మనకి దుప్పటా హైలైట్ చేయడం జరిగింది మొత్తము. సో దుప్పటా తీసుకుంటే ఈ టైప్ లో వస్తుంది మనకి. చిన్న మనకి పికాక్ వచ్చేసి మనకి ఫ్లవర్స్ విత్ మొత్తం మనకి చిన్న చిన్న బూటా వస్తుంది. మనకి దుప్పటా కూడా మొత్తం హైలైట్ చేయడం జరిగింది. ఫుల్ హెవీ అంటే హెవీ ఐటమ్ చూడండి, చాలా బాగుంది ఐటమ్ కూడా. దీంట్లో సరికి మనకి 4 కలర్స్ వస్తుంది. సో కలర్ చార్ట్ కూడా డిఫరెంట్ గా ఉంటుంది, ఫుల్ హెవీ ఉంటుంది కలర్ చార్ట్ కూడా చూసుకుంటే. సో ఇది కలర్ చార్ట్ వస్తుంది మనకి. ఇది జస్ట్ 1175 రూపీస్, చాలా అంటే చాలా తక్కువ ప్రైస్ లో వస్తుంది చూడండి. మనకి ఇలాంటి కలెక్షన్స్ అనేది మన దగ్గర Dana Suits ఎప్పుడు అవైలబుల్ లో ఉంటుంది. మనకి 365 డేస్ అనేది మనకి హాఫ్ సారీ డిజైన్స్ అనేది అవైలబుల్ లో ఉంటాయి. ఇంకా మన దగ్గర చాలా అంటే చాలా వెరైటీస్ కూడా అవైలబుల్ ఉన్నాయి. మన షాప్ లో వచ్చే లేటెస్ట్ కలెక్షన్ కోసం అనేది మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మనకి డైలీ అనేది రెగ్యులర్ గా మనకి డైలీ ఒక వీడియో అనేది అప్లోడ్ అవుతూ ఉంటుంది చూడండి. మనకి ఇలాంటి కలెక్షన్స్ అనేది డైలీ అప్డేట్ వస్తూనే ఉంటుంది. ఇలాంటి అప్డేట్స్ కావాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మన దగ్గర మినిమం 10,000 బిల్ చేస్తే కనుక all over India courier facility కూడా అవైలబుల్ ఉంది. Thanks for watching.